పడుతున్న వర్షానికి 2 రోజులుగా బిర్యానీ తింటున్నా కూడా ఏమి వండండ్రా అంటే మా పిల్లలు మళ్ళీ బిర్యానీయే వండమన్నారు. ఎప్పుడూ చేసేలా కాకుండా చెయ్యమ్మా అన్నారండి. అందుకని నా బుర్రకు పదును పెట్టి ఎలా చేశానో వెరైటీగా మీరే చూడండి. ఇలా ఎలా చేసినా కానీ ఫైనల్గా టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నిజంగా అనుకోలేదు అసలు ఇలా వస్తుందని. చాలా టేస్ట్గా అనిపించింది. పిల్లలు కూడా చాలా బాగుంది అన్నారు. మొత్తం బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకున్నానండి. స్పైసెస్ అన్నీ వేసుకొని చక్కగా అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, బిర్యానీ మసాలా అన్నీ వేసేసి బాగా వేగిపోయిన తర్వాత మేము ఎప్పుడు ఫారెనే తెచ్చుకుంటాం కదా, దానికోసమని చికెన్ నేను ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసి ఉడకబెట్టుకున్నాను. సరే కదా అని చికెన్ స్టాక్ ముందు వేసేసి చక్కగా ఉడకబెట్టుకున్న తర్వాత చికెన్ వేసేసాను అందులోనే. మళ్ళీ చికెన్ వేసిన తర్వాత చన్నీళ్ళు వేస్తే బాగోదు కదా, ముక్క బిగుసుకుపోద్దని వేడి నీళ్ళు పెట్టుకొని నేను తీసుకున్న కప్పుకి రెండంతలు చొప్పున వేడి నీళ్ళు వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని నీళ్ళన్నీ బాగా మరగపెట్టుకుంటుంటే వచ్చిందండి వాసన. మరి సూపర్, అస్సలు చాలా బాగుంది. మరి ఈ వాసన మొత్తం వీధి చివరి దాకా వెళ్ళిందండి. మరి ఎంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నాను అనుకుంటున్నారా? మేము ఉండేది వీధి చివరనే. మరి ఒక్కోసారి అన్నీ అనుకొని చేద్దామా అంటే ఏది కుదరదండి. ఈసారి ఏంటో అసలు నేను ఇలా ట్రై చేద్దామని అనుకోకుండానే చేసేసాను బిర్యానీ. ఏంటి చికెన్ అంది, మళ్ళీ ఎగ్ చూపిస్తుంది, మళ్ళీ ఫిష్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అదేనండి మరి ఒక్కొక్కసారి అన్నీ అలాగే కుదిరిపోతాయి. ఫిష్ ఉంది, ఫ్రై చేశాను. ఫ్రై చేసిన దాన్ని మళ్ళీ పక్కనే పెట్టడం ఎందుకని బిర్యానీ పైన అమర్చేసి ఆ చేప నూనె మొత్తం ఫ్రై చేసుకున్నదంతా ఎగ్స్ పైన అలా పోసేసాను. ఎగ్స్ ఉన్నాయి, ఎలాగూ బిర్యానీ చేసిన తర్వాత బాయిల్డ్ ఎగ్ ఉంటుంది కదా, ఆ ఎగ్ని కూడా అందులోనే పెట్టేసి ఆవిరి బయటికి పోకుండా కన్నం ఉన్న మూతలో ఒక చిన్న కాగితం ముక్క పెట్టి శుభ్రంగా దమ్ పెట్టేసానండి. చాలా భలేగా రెడీ అయిపోయింది. కరెక్ట్గా కొలతతో వాటర్ వేసుకున్నాను, నీట్గా ఉడికిపోయింది. అలాగే పైన కొత్తిమీర వేసుకొని ఇంకా ఆలస్యం ఏముంది, మనం తినేయటమే తినేయటం. ఏదైనా కర్రీ చేసినప్పుడు రారా ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చెప్పు, వీడియో తీసుకుంటానంటే నువ్వే చేసుకో అమ్మ ఎలాగోలాగా నేను రాననేవాడు. ఇప్పుడు సరే అలాగే అంటాడు కదా అని నేనే ప్లేట్లో పెట్టుకొని నేనే చేసుకుందాం పెట్టుకుందాం అని అనుకుంటుంటే నువ్వు తీయమ్మ వీడియో నేను చెప్తానని ప్లేట్ ఆడందుకున్నాడు. సో చాలా నచ్చిందంటండి వాడికి, చాలా బాగుంది అని కూడా చెప్పాడు. మా వంట స్టార్ట్ అయినప్పటి నుంచి కురుస్తుంది వర్షం, ఇంకా కురుస్తూనే ఉంది. ఈ వర్షానికి వేడివేడిగా తయారు చేసుకున్న బిర్యానీని వేడివేడిగానే ఓన్లీ రైతాతో అయితే తినేసాం.